ఆ! బ్రదర్ రేపు ఈవెంట్ ఉంది కదా!
వచ్చి
రాజమండ్రిలో.
అవును.
అవును.
అది నాకు తెలిసి
ఆ! నీ ఒపీనియన్ ఏంది?
యాక్చువల్లీ అంటే నా ఒపీనియన్ ఏంటంటే, నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఎవరో చెప్పమని కాదు, ఎవరు నాకు డబ్బులు ఇవ్వలేదు.
ఉంటుంది.
ఆ!
వాస్తవంగా చెప్తున్నా ఏనండి, అందరూ కూడా ఏంటంటే ఫ్యాన్స్ గట్టిగా ఏనండి.
వెయిట్ చేద్దాం కానీ ఏంటంటే సెకండ్ కూడా
ఇప్పుడు రాజమండ్రిలో అంత పెద్ద మీటింగ్, అంత పెద్ద సభ పెడుతున్నారు ramcharan గారు. సో దానికి కూడా మన pavankalyan గారు కూడా అక్కడికి రావటం అయితే జరుగుతుంది.
క్యారెక్టర్ ఏదైనా ఏదైనా సరే రెండు మూడు క్యారెక్టర్లు
సో ఇది Pawan Kalyan fans and Ram Charan fans, mega family మొత్తం కూడా ఫ్యాన్స్ అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నా.
జనాలు
ఎందుకంటే చుట్టుపక్కల అన్ని చోట్ల నుంచి కూడా ఫ్యాన్స్ అందరూ కూడా రావటం అయితే జరుగుతుంది అక్కడ.
అసలు అమ్మాయి
ఎందుకంటే రాజమండ్రిలో పెట్టారంటే ఇటు వైజాగ్ కానీ, ఇచ్చాపురం కానీ, మన శ్రీకాకుళం కానీ వీళ్ళందరూ కూడా ఎక్కువగా రావటం అయితే జరుగుతుంది అక్కడికి.
ఆ మహానుభావుడు ఎవరో కానీ
సో అందరూ కూడా తొక్కిసాటలు ఆడకుండా ఆ మంచిగా ఉండాలని, అంటే మీరు ఎంత గోల్ చేస్తారో అంత గోల్ చేయండి, ఎలా ఉంటారో అలా ఉండండి.
ఉండాలమ్మా, sankar ఏం పర్వాలేదు,
కానీ మీకోసం మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎదురు చూస్తున్నారని ఇంటికాడ ఒక్కసారి మైండ్ లో పెట్టుకొని ఆలోచించి మీరు ఆ ఈవెంట్ లో నడుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
బాబు నేను చక్కగా చెప్తా, ఇదే
ఎందుకంటే లాస్ట్ టైం మనకు ఆల్రెడీ పుష్ప టూ దగ్గర ఆ తొక్కిసవేతలు ఇలా జరగడం అయితే మనం అందరం చూసాం.
నేను ఇరిటేట్ అయి చెప్పట్లేదు నిజంగా.
సో రాజమండ్రిలో అంత పెద్ద మీటింగ్ లో జనాలందరూ కూడా తొక్కుకోకుండా చాలా మంచిగా ఉండాలని, అందరు ఫ్యాన్స్ కూడా హ్యాపీగా ఇళ్ళకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బెజవాడ కృష్ణ.
పుష్ప పుష్పకి పదిహేడు ఖచ్చితంగా ఖచ్చితంగా గ్రాస్.